Hi students, welcome back to my channel. Andhra University, Andhra College of Engineering సంబంధించిన కట్ ఆఫ్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఎంసెట్ రిజల్ట్స్ అయితే వచ్చేస్తున్నాయి. మనకి EAMCET A P Andhra Pradesh twenty twenty five ఎంసెట్కి సంబంధించిన మరి ఆంధ్ర యూనివర్సిటీ కాలేజీలో ఎన్ని ర్యాంకు, ఎంత ర్యాంక్ వస్తే మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. Andhra University College of Engineering అనేది ఆంధ్రాలో నంబర్ వన్ అనమాట. ఇది నంబర్ వన్ కాలేజీ. దీనిలో ఉండ మరి కోర్సులు ఏంది, దీనిలో కట్ ఆఫ్ ర్యాంక్ ఎంత, కట్ ఆఫ్ ర్యాంకు ఎంత ఉండొచ్చు అనేది ఉరామరిగా మనం లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బట్టి చూస్తే మరి స్టూడెంట్స్ కొంతమందికి బెనిఫిట్ అవుతుంది కదా. కొంతమంది స్టూడెంట్స్ అనేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఎలాంటి వన్ బై వన్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కాలేజీలన్నీ కట్ ఆఫ్స్ కూడా మనం ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి కట్ ఆఫ్స్ ఇస్తాను కాబట్టి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మరి ఇంజనీరింగ్లో మరి ఆంధ్ర ఎంసెట్ ద్వారా ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద్వారా A P EAMCET twenty twenty five ద్వారా ఎవరైతే చేరుతారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మరి ఏయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉన్న కోర్సెస్ గురించి మరి ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ లిస్టులు చూసినట్టయితే బీఆర్క్ ఉంది. ఇక్కడ U G program in engineering, bachelor of architecture ఉంది, బీటెక్ బయోటెక్నాలజీ ఉంది, కెమికల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఉంది, అది ఎన్ ఇన్ఫర్మేటల్ ఇంజనీరింగ్ ఉంది, జియో ఇన్ఫర్మేటిక్స్ ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంది, ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ ఉంది, మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, అదేవిధంగా మె మెటలర్జికల్ ఇంజనీరింగ్ ఉంది, naval architecture and marine engineering ఉంది. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, మరి లాస్ట్ ఇయర్ ఏ విధంగా దీనికి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా, కోర్సులు కూడా బాగుంది. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen మంచిగా ఉంది. టాప్ ర్యాంకర్స్ అయితే రావాలి. ముందుకైతే చెప్తున్నాను, టాప్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు ఏపీ EAPCET ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టాప్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు ఆంధ్ర యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ని ఎంచుకుంటారు. ఇది వన్ ఆఫ్ the మరి ఎన్ఐటీలో కూడా మంచి ఈక్వల్ టు స్టాండర్డ్స్, మంచి standards university college of engineering మంచిగా మరి ఉంటుంది. వైజాగ్లో ఉంటుంది, ఇది నియరెస్ట్ బీచ్లో ఉంటుంది. హ్యాపీగా మీరు ఈవినింగ్ పూట హాస్టల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో బీచ్ కూడా, రామకృష్ణ బీచ్ కూడా వెళ్ళవచ్చు. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది ఇక్కడ చూసాం కదా ఆల్రెడీ. మరియు దీనికి కోర్సెస్ కూడా మరి ఒకసారి చూద్దాం మనం. కోర్సెస్ చూసినట్టయితే ఇక్కడ దీనికి సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ బ్రాంచెస్ కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ బ్రాంచెస్ చూద్దాం. ఇక్కడ బ్రాంచెస్ చూసినట్టయితే మనం ఓసీ పిల్లలకు మనము కేటగిరీ వైజ్ చూద్దాం. ముందు కేటగిరీ వైజు పిల్లలకు చూసినట్టయితే ఇక్కడ కేటగిరీ వైజు కేటగిరీ వైజు పిల్లలకి చూసినట్టయితే ఇక్కడ సిఎస్సి రావాలంటే మెయిన్ ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సిఎస్సి రావాలంటే బాయ్స్లో రెండు వేల తొమ్మిది వందల రెండు రావాలి. ఈసీఈ రావాలంటే సపోజ్ ఇక్కడ ఈసీఈ రావాలంటే నాలుగు వేల నాలుగు వందల డెబ్భై ఎనిమిదికి ఈసీఈ వస్తుంది. త్రిబుల్ ఈ పదమూడు వేల మూడు వందల ముప్పై ఏడు, ఇన్స్ట్రుమెంటేషన్ పదమూడు వేల నాలుగు వందల యాభై ఐదుకి ఇన్స్ట్రుమెంటేషన్ వస్తుంది. మెకానికల్ ఇంజనీరింగ్ పదహారు వేల ఎనిమిది వందల తొంభై, సివిల్ ఇంజనీరింగ్ ఇరవై రెండు వేల ఆరు వందల తొంభై ఒకటి, నావల్ ఆర్కిటెక్చర్ నావెల్లో ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై మూడు, బయో బయోటెక్నాలజీ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు, కెమికల్ ఇంజనీరింగు ఇరవై ఏడు వేల ఏడు వందల, మెటలర్జీ మెటలర్జికల్ ముప్పై ఒక్క వేల మూడు వందల నాలుగు, జియో ఇన్ఫర్మాటిక్ ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఏడు. మరి ఎస్టీ ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఇక్కడ సిఎస్సి రావాలంటే ఎస్సీ బాయ్స్ ఆరు వేలు రావాలి. మరి ఈసీఈ ఎస్సీ బాయ్స్ ఈసీఈ పదకొండు వేల నాలుగు వందల పదిహేను, మరి త్రిబుల్ ఈ ఇరవై ఒక్క వేల ఏడు వందల ఇరవై మూడు, ఇన్స్ట్రుమెంటేషన్ ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై ఒకటి, మెకానికల్ ముప్పై మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు, సివిల్ ఇంజనీరింగ్ నలభై ఏడు వేల ఏడు వందల ముప్పై రెండు, నేవల్ ఆర్కిటెక్చర్ అరవై ఒక్క వేల నలభై ఆరు, మెటలర్జీ డెబ్భై రెండు వేల రెండు వందల పద్నాలుగు, కెమికల్ ఇంజనీరింగ్ డెబ్భై రెండు వేల ఆరు వందల నలభై రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఎస్సీ బాయ్స్ ఎస్టీ బాయ్స్ చూద్దాం. ఎస్టీ బాయ్స్ ఎస్టీ స్టూడెంట్స్కి విషయానికి వస్తే మరి ఎస్టీ బాయ్స్ విషయానికి వస్తే మరి సిఎస్సి సిఎస్సి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు, ఇన్స్ట్రుమె ఇన్స్ట్రుమెంటేషన్ తీసుకున్నారు సిఎస్సి తర్వాత ఇక్కడ పదమూడు వేల నాలుగు వందల యాభై ఐదు, మరి మెకానికల్ పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ పదిహేడు వేల ఇరవై ఎనిమిది, సివిల్ ఇంజనీరింగ్ ఇరవై ఏడు వేల మూడు వందల ఇరవై రెండు, త్రిబుల్ ముందు సివిల్ తీసుకున్నారమ్మ ఇక్కడ ఎస్టీకి వచ్చేసరికి ముప్పై వేల త్రిబుల్ ముప్పై వేల ఆరు వందల అరవై ఆరు, అదేవిధంగా కెమికల్ ఇంజనీరింగ్ డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, జియో ఇన్ఫర్మాటిక్స్ తొంభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై మూడు, నేవల్ ఆర్కిటెక్చర్ లక్ష లక్ష చిల్లర అయితే నేవల్ ఆర్కిటెక్చర్ ఉంది లక్ష నాలుగు వేల ఇరవై, బయోమెడికల్ బయోటెక్నాలజీ పదక పద పదకొండు వే ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు, మెటలర్జీ ఒక లక్ష ఇరవై వేల ఎనిమిది వందల అరవై మూడు. మరి బీసీఏ విషయానికి వస్తే బీసీఏ బాయ్స్ రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు, ఈసీఈ స్టూడెంట్స్ ఆరు వేలకైతే ఇక్కడ రావటం అయితే జరిగింది. త్రిబుల్ ఈ పదమూడు వేల మూడు వందల ముప్పై ఏడు, ఇన్స్ట్రుమెంటేషన్ పదిహేను వేల ఐదు వందల తొంభై ఐదు, మెకానికల్ పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది, బయోటెక్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు, సివిల్ ఇంజనీరింగ్ ముప్పై ఒక్క వేల యాభై ఎనిమిది, కెమికల్ ఇంజనీరింగ్ ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఆరు, నేవల్ ఆర్కిటెక్చర్ నలభై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదిహేను. తర్వాత geo informatics B C A B C A boys B C A boys కాదు, జియో ఇన్ఫర్మేటిక్ నలభై ఏడు వేల మూడు వందల డెబ్భై ఐదు, మెటలర్జీ నలభై డెబ్భై తొమ్మిది వేల ఐదు వందల అరవై ఏడు. ఇక బీసీబీ బాయ్స్ బీసీబీ బాయ్స్ విషయానికి వస్తే రెండు వేల తొమ్మిది వందల రెండు. అంటే మీ పైన వాళ్ళందరూ JEE మెయిన్కు ఎన్ఐటీలు ఐఐటీలు వెళ్ళిపోయి ఉంటారు, అందుకని ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈసీఈ నాలుగు వేల నాలుగు వందల డెబ్భై ఎనిమిది, త్రిబుల్ ఈ పదహారు వేల మూడు వందల ముప్పై ఐదు, ఇన్స్ట్రుమెంటేషన్ ఇరవై ఒక్క వేల ఏడు వందల ఇరవై, మెకానికల్ ఇరవై రెండు వేల నూట యాభై తొమ్మిది, బయోటెక్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు, సివిల్ ఇంజనీరింగ్ ఇరవై ఎనిమిది వేల ముప్పై తొమ్మిది, కెమికల్ ఇంజనీరింగ్ నలభై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఐదు, నేవల్ ఆర్కిటెక్చర్ అరవై ఐదు వేల నాలుగు వందల తొంభై. మరి అదేవిధంగా డెబ్భై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఒకటి జియో ఇన్ఫర్మేటిక్స్, మెటలాజికల్ లక్ష పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై ఆరు. బీసీసీ బాయ్స్ విషయానికి వస్తే మనకి సిఎస్సి బీసీసీ బాయ్స్ రెండు వేల తొమ్మిది వందల రెండు, దీనికి కూడా బీసీబీ బాయ్స్ కూడా ఇదే కట్ అయిపోయింది, రెండు వేల తొమ్మిది వందల రెండు. ఈసీఈ నాలుగు వేల నాలుగు వందల డెబ్భై ఎనిమిది, ఇన్స్ట్రుమెంటేషన్ పదమూడు వేల నాలుగు వందల యాభై ఐదు, మెకానికల్ పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది, త్రిబుల్ ఈ పంతొమ్మిది వందల ఎనిమిది వందల ముప్పై నాలుగు, బయోటెక్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు, మరి కెమికల్ ఇంజనీరింగ్ ముప్పై ఒక్క వేల నాలుగు వందల డెబ్భై నాలుగు, సివిల్ ఇంజనీరింగ్ ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఒకటి, జియో ఇన్ఫర్మేటిక్ డెబ్బై ఐదు వేల మూడు వందల ఎనభై నాలుగు. మరి బీసీసీ బాయ్స్ ఇది మెటలాజికల్ లక్ష పద్దెనిమిది వేల మూడు వందల తొంభై ఏడు, నేవల్ ఆర్కిటెక్చర్ పదమూడు వేల నాలుగు వందల ముప్పై ఆరు. బీసీడీ బాయ్స్ విషయానికి వస్తే సిఎస్సి బ్రాంచ్ అంటే గర్ల్స్కి కొద్దిగా ఎడ్జే ఉంటుంది, బాయ్స్ మీద కొద్దిగా బెటర్గానే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పక్కన ఉన్నాయి కదా, మనం వీడియో లెంత్ అయిపోతుంది. సేమ్ అది కూడా దీనికంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. సపోజ్ బీసీడీ బాయ్స్ రెండు వేల తొమ్మిది వందల రెండు సిఎస్సి, ఈసీఈ నాలుగు వేల ఏడు వందల యాభై తొమ్మిది, త్రిబుల్ ఈ పదిహేను వేల నూట ఎనభై మూడు, మెకానికల్ ఇరవై వేల మూడు వందల ఇరవై ఎనిమిది, ఇన్స్ట్రుమెంటేషన్ ఇరవై రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి, సివిల్ ఇంజనీరింగ్ ముప్పై వేల ఏడు వందల రెండు, కెమికల్ ఇంజనీరింగ్ ముప్పై రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది, నేవల్ ఆర్కిటెక్చర్ ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు, బయోటెక్ ముప్పై తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది. అదేవిధంగా మరి ఇది చూసినట్టయితే మెటలర్జీ యాభై ఏడు వేల ఏడు వందల తొంభై ఐదు, జియో ఇన్ఫర్మేటిక్స్ డెబ్భై నాలుగు వేల నూట ఒకటి. మరి బీసీఈ బీసీఈ బాయ్స్ విషయానికి వస్తే మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది, C S C branch, E C E branch తొమ్మిది వేల ఏడు వందల ఇరవై నాలుగు, మరి నేవల్ ఆర్కిటెక్చర్ ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై మూడు, సి త్రిబుల్ ఈ ముప్పై ఆరు వేల ఏడు వందల అరవై మూడు, సిఐ ఐఎస్టి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మూడు, మెకానికల్ నలభై నాలుగు వేల రెండు వందల అరవై, బయోటెక్ నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై ఒకటి, కెమికల్ ఇంజనీరింగ్ అరవై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఒకటి అర ఆరు వందల నలభై ఎనిమిది, జియో ఇన్ఫర్మాటిక్స్ డెబ్భై వేల మూడు వందల తొంభై మూడు, సివిల్ ఇంజనీరింగ్ ఎనభై మూడు వేల ఆరు వందల పద్నాలుగు, మెటలర్జికల్ తొంభై ఏడు వేల ఆరు వందల నాలుగు వందల డెబ్భై ఒకటి. ఈ విధంగా డేటా ఉంది. మరి ఈడబ్ల్యూఎస్ కూడా ఉంది ఇక్కడ. మరి ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే వీళ్ళకి మరి ఈడబ్ల్యూఎస్ బాయ్స్, ఓసీ ఈడబ్ల్యూఎస్లో బాయ్స్ సపరేట్గా ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కూడా రెండు వేల తొమ్మిది వందలకి కట్ అయిపోయింది. రెండు వేలు రెండు వేల తొమ్మిది వందల పదిహేడు సిఎస్సి, నాలుగు వేల ఎనిమిది వందల డెబ్భై నాలుగు ఈసీఈ, పదిహేడు పదిహేడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది త్రిబుల్ ఈ, మరి మెకానికల్ పదిహేడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు, ఇన్స్ట్రుమెంటేషన్ ముప్పై ఆరు వేల మూడు వందల ఎనభై ఒకటి, సివిల్ ఇంజనీరింగ్ ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఐదు, నేవల్ ఆర్కిటెక్చర్ నాలుగు వేల నలభై ఐదు నలభై నలభై ఐదు, కెమికల్ ఇంజనీరింగ్ నలభై రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది, అదేవిధంగా మరి బయోటెక్ నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒకటి, మెటలర్జికల్ ఇంజనీరింగ్ యాభై తొమ్మిది వేల రెండు వందల రెండు వందల ఎనిమిది, తర్వాత జియో ఇన్ఫర్మాటిక్స్ అరవై ఐదు వేల ఎనిమిది వందల ఐదు. ఇవి స్టూడెంట్స్. మరి ఫీజెస్ కూడా విషయానికి వస్తే ఫీజెస్ కూడా నలభై నాలుగు వేల ఐదు వందలు ఉన్నాయి. ఇక్కడ ఇబ్బంది లేదు. అన్నీ ఎంసెట్లు ఎవరు క్వాలిఫై అవుతారో వాళ్ళకి దేవుడు మరి నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మరి యానం పరాయణం ఫీజు అయితే ఉంటుంది. ఫీజు రియంబర్స్మెంట్ వస్తే ఎస్సీ ఎస్టీ పిల్లలు మీరు ఏమి కట్టవలసిన, ఓసీ పిల్లలు కూడా ఫీజు రియంబర్స్మెంట్ వస్తే మరి కట్టవలసిన అవసరము లేదు. మరి ఫీజు రియంబర్స్మెంట్ విషయానికి వస్తే ఈ విధంగా ఉంది. ఇది డేటా ఉంది మన దగ్గర. దీనిలో సిఎస్సి ఉండటం అయితే జరిగింది. C S C, E C E, triple E, mechanical, instrumentation, civil, naval architecture, chemical, biotech, metallurgy, geo informatics. ఇది స్టూడెంట్స్. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర మరి ముఖ్యంగా ఎవరైతే మరి మరి కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని లైక్ చేయండి. మరి ఏపీ ఎంసెట్కి కావాల్సిన కట్ ఆఫ్ కూడా మరి ప్రొవైడ్ చేస్తాను. ప్రొవైడ్ చేయ ప్రొవైడ్ చేయాలంటే మీరు మనం పదిహేడు వందల యాభై రూపాయలు ఓన్లీ ఎంసెట్కి పదిహేడు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. టూ థౌజండ్ రూపాయలు వస్తే జేఈకి అది ఓకే. ఎంసెట్కి అయితే ఓన్లీ ఎప్సెట్కి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మనం ఛార్జ్ చేయటం జరుగుతుంది. ఎవరైనా ఈ నెంబర్కి మనం కాల్ చేసి తర్వాత ఇది ఈ యొక్క ఫోన్పేకి మనం పేమెంట్ చేసేసి పేమెంట్ చేసేసి మీరు స్క్రీన్ షాట్ని దీనికి షేర్ చేయండి. వాట్సాప్కి షేర్ చేస్తే మీరు ఇది ఈ డేటా కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎవరైతే కావాల్సిన ఉన్నారో బలవంతం ఏం లేదు, it's not forcible. ఎవరైతే సార్ మీ హెల్ప్ కావాలి, మరి ఎంసెట్లో కావాల్సిన కట్ ఆఫ్స్ కూడా నేను అన్ని ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది.
మన దగ్గర కూడా మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కాలేజీలో డేటా మొత్తం ఉంది. మీరు చూసినట్టయితే ఇక్కడ చూపిస్తాను, డేటా మొత్తం ఉంది. ఏ కాలేజీలు ఎన్ని మీరు కట్ ఆఫ్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. అన్ని కట్ ఆఫ్స్, ఫీజెస్ ఎట్లా ఉండి, మరి ఏ కాలేజీ బెటరు అన్నీ మీకు గైడెన్స్ ఇస్తాను. అన్ని అన్ని కాలేజెస్, అన్ని డిస్టిక్ కాలేజెస్ మన దగ్గర ఉన్నాయి. చూసినట్టయితే అన్ని సంబంధించిన మరి ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలకు సంబంధించిన డేటా, ఉమ్మడి పదమూడు జిల్లాలు ఉంటాయి కదా, కాకినాడ కానీ, ఆఖరికి రాయలసీమ, చిత్తూరు, మొత్తం డేటా కూడా, ఒంగోలు, నెల్లూరు, ఈ డేటా మొత్తం కూడా మన దగ్గర ఉండటం జరిగింది. మరి వన్ బై వన్ నేనైతే కట్ ఆఫ్స్ కూడా చెప్తూ ఉంటాను వన్ బై వన్, ఎందుకంటే వీడియోలో అన్ని కట్ ఆఫ్స్ చెప్పలేం కదా, that is not possible. చూసారు మరి ఆదిత్య, మరి ఇట్లా అన్ని అసలు చూసినట్టయితే ఎన్ని కాలేజీలు ఉన్నాయో మనకు తెలియదు. ఆంధ్రప్రదేశ్ పెద్ద రాష్ట్రం కాబట్టి మరి తెలంగాణ మీద, మరి తెలంగాణలో ఏంటంటే హైదరాబాద్లోనే ఒక నూట పది కాలేజీలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఆ ఊర్లో ఆ ఊర్లో కాలేజీలు ఉంటాయి, ఒక ఒక చోట నికరంగా ఉండవు అనమాట కాలేజీలు. ఈ దానికి సంబంధించిన కాలేజ్ ఇన్ఫర్మేషన్ మీకు మొత్తం ఉంది ఇక్కడ, మొత్తం ఉంది. మీరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student. Thank you, bye.